Welcome to Journalist T V News. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అప్రదిష్టిపాలు చేసినందుకు బీఆర్ఎస్ పార్టీ కంచ భూముల చుట్టూ చిల్లర కంప వేసి కంపు చేసిన అంశంపై ప్రజల్లో చులకన భావం ఏర్పడింది. కనికట్టుతో కంచ భూముల అంశాలను వివాదాస్పదం చేయడంలో బీఆర్ఎస్ చిల్లరగా వ్యవహరించిందనే సంకేతాలు ప్రజల్లోకి వెళ్లాయి. బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో కన్వీనర్ క్రిషాంక్ చేసిన తప్పుడు వ్యవహారం ఆ పార్టీని ప్రజల్లో చులకనయింది. హైదరాబాద్ యూనివర్సిటీ భూముల అంశంలో జింకలు నెమళ్లు లేనివి ఉన్నట్లు సృష్టించిన క్రిషాంక్ సోషల్ మీడియా టీం కొత్త వివాదాన్ని సృష్టించింది. అది కాస్త చిలికి చిలికి గాలివానగా మారినట్లు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. కంచ భూములను వివాదం చేయడానికి గులాబీ దళం దిగజారి వ్యవహరించడంపై ఆ పార్టీ నేతల్లోనే అసహనం వ్యక్తమవుతోంది. ప్రభుత్వ వ్యతిరేకత తమకు అనుకూలంగా మార్చుకోవడంలో బీఆర్ఎస్ వైఫల్యం కొట్టొచ్చినట్లు కనబడుతుంది. ప్రజా వ్యతిరేకతను పక్కన పెట్టి లేని వివాదాన్ని సృష్టించి ఉద్యమ పార్టీ పదేళ్ల అధికారం అనుభవించిన పార్టీగా ప్రజల్లో దిగజారిపోయామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాజకీయాలలో ప్రత్యర్థులు బలమైన ఆరోపణలతో ఎదుర్కోవాలి, కానీ ఈ చీప్ ట్రిక్స్ ఏంటని ఆ పార్టీలో చర్చకు దారితీసింది. Social media convener Krishank cheap tricks పై Journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాజకీయం అంటేనే ఎత్తులపై ఎత్తులు వేస్తూ ప్రత్యర్థి పార్టీని చిత్తు చేసే ప్రయత్నమే చాలా కీలకం అని చెప్పవచ్చు. కానీ కొంతమంది రాజకీయాన్ని మరింత దిగజార్చే విధంగా చీప్ ట్రిక్స్ పాల్పడటం అనేది ప్రస్తుతం రాష్ట్రంలో కొనసాగుతున్న అంశం. గత నెల రోజుల నుంచి కూడా హైదరాబాద్ యూనివర్సిటీ భూములు, కంచె భూముల వివాదం రాష్ట్రంలో అటు కాంగ్రెసు, ఇటు బీజేపీ, ఇటు బీఆర్ఎస్ మధ్య హోర్డింగ్ వార్ అంటే ఆరోపణలు ప్రత్యారోపణల మధ్య కొనసాగుతున్న నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ వ్యూహాత్మకంగా లేదా చీప్ ట్రిక్స్ తోటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే ప్రయత్నం చేసిందనేది ప్రస్తుతం పోలీసులు విచారణ కొనసాగుతుంది. దానిలో భాగంగానే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో రాష్ట్ర ఖనిజాభివృద్ధి ఖనిజాభివృద్ధి సంస్థ చైర్మన్గా కొనసాగిన మన్నే శ్రీశాంక్ ప్రస్తుతం సోషల్ మీడియా కన్వీనర్గా కొనసాగుతున్నారు. క్రిశాంక్ చేసిన కొన్ని తప్పిదాలు లేదా కావాలని చేసిన ప్రయత్నాలు బీఆర్ఎస్ పార్టీ స్థాయిని దిగజార్చే విధంగా ఉందనేది పొలిటికల్ సర్కిల్లో కొనసాగుతున్న చర్చ. ఎందుకంటే ఉద్యమ పార్టీగా ఉద్భవించి రెండు వేల ఒకటిలో ఆనాటి నుంచి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల వరకు అప్రతిహతంగా రాష్ట్రాన్ని ఒంటి చేతిపై నడిపించి నేను దమ్మున్న నేతనంటూ కల్వకుంట్ల చంద్రశేఖరరావు అటు ఉద్యమ నేతగా, ఆ తర్వాత తొమ్మిదిన్నరేళ్ల పాటు ముఖ్యమంత్రిగా కొనసాగిన బీఆర్ఎస్ పార్టీ ప్రాంతీయ పార్టీగా గతంలో తెలుగుదేశం పార్టీ, ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ చాలా కీలకంగా తెలుగు రాష్ట్రాల్లో వ్యవహరించిన తీరు మనందరికీ తెలిసిందే. కానీ ఉద్యమ పార్టీగా ఏదైతే తెలంగాణ వాదాన్ని, తెలంగాణ ప్రజల ఆకాంక్షని, ఆత్మగౌరవాన్ని ఇనుమడింపజేసే విధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడటానికి ప్రధాన భూమిక వ్యవహరించిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఏర్పాటు చేసిన పార్టీ ఇంతగా దిగజారుతుంది అనేది ప్రస్తుతం జరుగుతున్న చర్చ. ఎందుకంటే ఉద్యమ పార్టీకి ఒక నేపథ్యం ఉంటుంది. ఆ తర్వాత అధికార పార్టీగా తొమ్మిదిన్నర ఏళ్ళు కొనసాగించినప్పుడు కొన్ని పద్ధతులు, కొన్ని వ్యవహారికంగా ప్రజలలో చులకన కాకుండా ఎదుటి పార్టీని ఇరుకున పెట్టే విధంగా చేయాలి తప్ప చీప్ ట్రిక్స్ పాల్పడి హైదరాబాద్ యూనివర్సిటీలో జింకలు లేదా నెమళ్ళు పూర్తిగా అహంకారాలు చేస్తూ పూర్తిగా కనుమరుగైపోతూనే చంపేస్తున్నారు. పూర్తిగా కంచె భూముల్ని స్వాధీనం చేసుకునేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం విచ్చలవిడిగా విధ్వంసాన్ని పాల్పడుతున్నట్టు ఒక ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా లేని జింకలని, లేని నెమళ్లను అక్కడ ఉన్నట్టుగా క్రియేట్ చేసి సోషల్ మీడియాలో వైరల్ చేయటం, ఆ వైరల్ కాస్త రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఒక చర్చనీయాంశానికి దారితీసే నేపథ్యంలో అసలు బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ఇంతగా దిగజారింది అనేది ఆ పార్టీలోనే చర్చ కొనసాగుతుంది. ఎందుకంటే రాజకీయాన్ని రాజకీయంగా ఎదుర్కోవాలి తప్ప, లేదా ప్రజల్లో ఉన్న ఏదైతే అపనమ్మకమా లేకపోతే ప్రజల్లో ఉన్న పార్టీ వ్యతిరేకతని అనుకూలంగా మలుచుకునేందుకు ప్రయత్నం చేయాలి తప్ప చిలువలు పలువలు చేసి ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు కనికట్టు చేసే సిస్టమ్ అనేది బీఆర్ఎస్ పార్టీలో ఎందుకు ఈ రకమైన విచ్చలవిడితనం కొనసాగుతుంది? ఇది భవిష్యత్తులో పెను ప్రమాదంగా మారే అవకాశం ఉంది. దాంతోపాటుగా బీఆర్ఎస్ పార్టీపై ప్రజలకు ఉన్న భరోసా పూర్తిగా దిగజారే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి చిల్లర ట్రిక్స్ ఎందుకు చేస్తున్నారంటూ ఆ పార్టీలోనే ఒక అంతర్మథనం కొనసాగుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ప్రజలతో మమేకమవుతూ ప్రజా విశ్వాసాన్ని తిరిగి పొందాలి తప్ప ఇలాంటి చీప్ ట్రిక్స్ కనికట్టు అంశాలు క్రియేట్ చేస్తూ అనవసరమైన వివాదాలు తలెత్తే విధంగా చేయటం వల్ల ప్రజల్లో ఉన్న అంతో ఇంతో ఒక భరోసాని పూర్తిగా దిగజార్చేసి పరోక్షంగా కాంగ్రెస్ ప్రభుత్వం బలపడటానికి ఏదైతే క్రిషాంక్ చేసిన వ్యవహారం దోహదం చేస్తున్నట్టు ఆ పార్టీలోని సీనియర్ నేతలు తమ అక్కసును వెలగక్కుతున్నారు. ఎందుకంటే సోషల్ మీడియా అంటే ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ఎప్పటికప్పుడు ప్రజలకు చేరువయ్యే విధంగా, ప్రభుత్వ వైఫల్యాలని కళ్ళకు కట్టే విధంగా సోషల్ మీడియా ద్వారా ఎక్స్పోజ్ చేయాలి తప్ప లేని దాన్ని ఉన్నట్టుగా క్రియేట్ చేసి దాన్ని ప్రజలకు చూపించి చిలోలు పొలవులుగా చేసి ప్రభుత్వాన్ని ఇరకాట పెట్టాలనే అంశాన్ని పక్కకు పెడితే ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ పరువుని బదాన్ని విషయ విధంగా క్రిషాంక్ వ్యవహరించారనేది ఆ పార్టీలో సీనియర్ మంత్రులు కావచ్చు లేదా సీనియర్ నాయకులు తమ ఆక్రోశాన్ని వెలగక్కుతున్నారు. ఇటువంటి చీప్ ట్రిక్స్ వల్ల పార్టీ బలోపేతం కావటం కన్నా పార్టీ నాశనానికి వేదికగా మారుతుంది. కాబట్టి ఇటువంటి చిల్లర మల్లర పనులు చేసే వ్యక్తులని కట్టడి చేయాలి. దాంతోపాటు కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ప్రజలలో మమేకమవుతూ ప్రజా విశ్వాసాన్ని పొందగోరే విధంగా ముందుకు వెళ్ళాలి తప్ప ఇటువంటి సోషల్ మీడియా చీప్ ట్రిక్స్ని ఇప్పటికైనా అరికట్టాలంటూ ఆ పార్టీలోని ముఖ్యులే తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు చేస్తున్నారు. ఇప్పటికైనా ఉద్యమ నేతగా లేదా తొమ్మిది నెలల పాటు రాష్ట్రాన్ని పరిపాలించిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు కావచ్చు లేదా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, వీళ్ళిద్దరూ కూడా కీలకమైన వ్యక్తులు కాబట్టి ఆ పార్టీలో ఇటువంటి చీప్ ట్రిక్స్ని మొదట్లోనే తుంచేస్తే భవిష్యత్తులో ఎలాంటి ఉపద్రవం తలెత్తకుండా ఉండే అవకాశం ఉంది. ఇలాగే కనుక సోషల్ మీడియాను గాలికి వదిలేస్తే పార్టీనే గాలిలో కలిసిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా ఆలోచించకుండా ఒక సిస్టమాటిక్ సోషల్ మీడియాను ఏర్పాటు చేసి ప్రజలలో పోయిన కోల్పోయిన విశ్వాసాన్ని పొందగోరే విధంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఆ పార్టీకి ఎంతైనా ఉంది.